TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరం 14న మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రాహువు కుంభరాశిలో ఉండడము, మరి అర్ధాష్టమ రాహువు, తర్వాత పంచమ శనిగ్రహ ప్రభావాల వలన మీకు సంతానానికి సంబంధించి అనేకమైనటువంటి అంశాల్లో బాధపడడం, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం ఇవన్నీ చేస్తారు. అష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా యొక్క వివాహ కార్యక్రమాల గురించి మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. పేరు కీర్తి ప్రతిష్టలు రావడం జరుగుతాయి. అయితే ఖర్చులు అధికంగా మీకు జరుగుతాయి. అప్పులు కోసం గతంలో మీరు ఎంతో ప్రయత్నిస్తే రానటువంటి అప్పులన్నీ కూడా ఈ సమయంలో అందరూ కూడా అప్పులు ఇవ్వడానికి ముందు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందుకనే ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వృశ్చిక రాశి వారంతా కూడా తమ తమ జన్మస్థానాలకు వెళతారు. అలాగే రైతులు వీళ్ళందరూ కూడా హరిదాసులు వీళ్ళంతా కూడా వాళ్ళు రైతుల ఇళ్ళకి రావడము, వీళ్ళందరూ కూడా దాన ధర్మాల్లో నిమగ్నం అవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు. ఇక బేగం బజార్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ సామాన్లు, కవర్లు, హోల్సేల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు ఈ రాశి వారు కొంతమంది చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇనుము, అలాగే బంగారము, వెండి కొనుగోలు ఎక్కువ అనేటటువంటి పాయింట్ని మీరు తీసుకొని చక్కగా దానిపైన వ్యాపారం చేస్తే బాగుంటుందని అనుకుంటారు. అలాగే స్థలాలు తీసుకునే ఆ స్థలాలతో దానిపైన కడుతూ మీరు బిల్డర్లుగా తయారవ్వాలని చూస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో చేసుకోవడము, లేదా ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడము, అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, మేడి చెట్టుకు ప్రదక్షిణాలు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోవడము, గరికగడ్డితో గణేష్ మహారాజుకు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.